Hi friends, Kunapareddy business ideas in telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మా ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి కొట్టండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద అలా టచ్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలాంటి బిజినెస్కి సంబంధించిన వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలానే చూసిన వారు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ బటన్ మాత్రం వదలబాకండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి సరికొత్త వ్యాపారం, మంచి లాభాలు తెచ్చిపెట్టే వ్యాపారం మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఫోటో చూడండి, మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, క్యారేజీలు, మంచి veg meals, non veg meals ఇవి ఫోటోలో కనపడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, కూటి కోసం కోటి వ్యాపారాలు. ఈరోజు మనం చెప్పబోయే వ్యాపారం ఒక మంచి కాన్సెప్ట్ ఫ్రెండ్స్. ఎలాగంటే మీరు దీనికి ఎంత పెట్టుబడి పెట్టాలి, దీన్ని ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, దీంట్లో నష్టం ఏమైనా ఉందా, లాభం ఎంత వస్తుంది, వస్తే మనం దాన్ని ఎంత వ్యాపారంలో ఎంత లాభం తీయొచ్చు, ఎంత ఖర్చులు అవుతాయి, మొత్తం టోటల్గా మీకు ఈ వీడియో ద్వారా వివరా వివరంగా వివరిస్తాను. మీరు స్కిప్ చేయొద్దు, చివరి వరకు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది ఒక మంచి కాన్సెప్టు. మీరు చూసి చివరి వరకు చూసి అవకాశం ఉంటే తప్పకుండా ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్యాపారం ఏంటంటే ఫస్ట్ అసలు మీరు క్యారేజీలు కనపడుతున్నాయి కదా, ఈ వ్యాపారమే ఇంటింటికి క్యారేజ్ భోజనం వ్యాపారం. దాన్ని మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు దీనికి. అట్లా ఇప్పుడు ఏదేదో ఉన్నాయి కదా, అమ్మ చేతి వంట, నానమ్మ చేతి వంట, బామ్మ వంట, ఈ టైపులో ఇంటింటికి బామ్మ చేతి క్యారేజ్ వంట, ఇంటింటికి నానమ్మ చేతి క్యారేజ్ వంట, ఈ టైపులో మీరు ఏదైనా కొత్త కాన్సెప్ట్, కొత్త పేరు పెట్టుకొని ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఇది మంచి వ్యాపారం ఫ్రెండ్స్. ఇప్పట్లో ఎట్లా ఉన్నారంటే, ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితము ఎట్లా తయారైపోయిందంటే ఇంటి దగ్గర అన్నం వండుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. మీరు కావాలంటే గమనించండి, ఏ కర్రీస్ పాయింట్ అయినా పదకొండున్నర నుంచి పన్నెండు గంటల నుంచి, పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండు గంటల నుంచి దాదాపు మూడు, మూడున్నర దాకా సందు ఉండదు. ఏది వాళ్ళకు భోజనాలు అయితే ఏమి, వాళ్ళకు కర్రీస్ అయితే ఏమి, అంత ఫుల్ క్రౌడ్ అనమాట.
మనలో చాలామందికి ఈ ఫుడ్ పడ్డం లేదు. ఆ కర్రీసు అనేవి కొంతమందికి కొన్ని చోట్ల నచ్చుతాయి, కొన్ని చోట్ల నచ్చట్లేదు, రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఏం చేస్తాం, అవకాశం లేక ఎక్కడ బాగుంటాయో చూసుకొని అక్కడ పోయి తెచ్చుకొని తింటూ వస్తూ ఉన్నారన్నమాట. అట్లా మీరు ఈ దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకోగలిగితే మీకు అసలు మంచి డబ్బులు ఎక్సలెంట్గా జరుగుద్ది. మీకు మంచి డబ్బులు ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే దీనికి ఫస్ట్ అసలు ఏమి షాపులు గీపులు ఏమక్కర్లేదు. మీరు ఎక్కడైతే ఏ ఇంటికాడైతే ఉంటారో ఆ ఇంటి దగ్గర నుంచే ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారానికి మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. మీరు మంచిగా దీన్ని ఎక్కడ జరుగుద్దంటే బాగా అది కూడా చెప్పుకోవాలి ఫ్రెండ్స్, బాగా సిటీస్లో బాగా జరుగుద్ది. సిటీస్లో ఇప్పటికే కొన్ని రకాల వ్యాపారాలు ఉన్నాయి ఇలాంటివి. కానీ నేనేం చెప్తున్నానంటే దీన్ని మీరు సిటీస్లో బాగా జరుగుద్ది. అలానే పెద్ద పెద్ద టౌన్స్లో కూడా ఈ ఉద్యోగస్తులు ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసారా, అట్లాంటి వాళ్ళకు కూడా ఉండే చోట్ల కూడా బాగా జరుగుద్ది. కాకపోతే మీరు కొంచెం గ్యాదర్ చేసుకోవాలి. ఏది ఎవరు ఏంది ఇట్లా మేము ఈ విధంగా ఇంటింటికి క్యారేజ్ భోజనం, అమ్మ చేతి వంట, నాన్న చేతి చి నాన్న చేతిలో వంట చేయడు కదా, అమ్మ చేతి వంట, బామ్మ చేతి వంట, మా బామ్మ మా నానమ్మ చేతి వంట, ఈ టైపులో మేము ఏదో ఒక పేరు పెట్టి ఇలాగ మీకు మంచి భోజనం అయ్యా, శాకాహార భోజనం కావాలంటే శాకాహార భోజనం, మాంసాహార భోజనం కావాలంటే మాంసాహార భోజనం అందిస్తాము అని చెప్పి మీరు కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి వాళ్ళని సెట్ చేసుకోగలగాలన్నమాట. అట్లాగా మీరు సెట్ చేసుకుంటే వాళ్ళు మీకు అంటే వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోండి. ఫస్ట్ అసలు ఒక బుక్ పెట్టుకోండి, ఒక బుక్ మెయింటైన్ చేయండి. బుక్ పెన్ను తీసుకెళ్ళి పలానోళ్ళు మనకు మన బామ్మ చేతి వంటకి కుదిరారు అనుకోండి సపోజు, ఫలానా ఇల్లు, అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబరు ఇవన్నీ సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని మొత్తం టోటల్గా అన్నీ రాసి పెట్టుకొని వీళ్ళకి ఏమేమి రకాలు అంటే ఇష్టం, ఫస్ట్ అసలు ఏమేమి రకాలు ఇష్టపడుతున్నారు వాళ్ళు. నా నా వెజ్ వాళ్ళు అనుకోండి ఏమేమి రస రకాలు ఇష్టపడుతున్నారు, నాన్ వెజ్ వాళ్ళు అనుకోండి ఏమేమి రకాలు ఇష్టపడుతున్నారు, అన్నీ గ్యాదర్ చేసుకోండి మీరు. అలాగా మీరు ఓపిక ఉండి ఒక యాభై ఇళ్ళు కానీ చేసుకోగలిగితే ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, అంటే ఫస్టే యాభై ఇళ్ళు రాకపోవచ్చు, ఒక ఇరవై ఇళ్ళు రావచ్చు, ముప్పై ఇళ్ళు రావచ్చు. కానీ టోటల్ మీద మీరు కష్టపడితే తిరిగితే మీకు ఒక యాభై ఇళ్ళు టార్గెట్ పెట్టుకోండి. ఒక యాభై ఇళ్ళు కానీ చేసుకోగలిగితే మీకు ఈ వ్యాపారం సూపర్ వ్యాపారం ఫ్రెండ్స్. ఇది కాకపోతే ఏంటంటే మనం కొంచెం తెల్లవారుజామున మొదలు పెట్టేస్తే కరెక్ట్గా వాళ్ళకి పన్నెండు పదకొండున్నర నుంచి మొదలుపెట్టి పన్నెండు పన్నెండున్నర లోపు వాళ్ళకి చేర్చేసేయాలన్నమాట. మీరు వాళ్ళ వాకిటి ముందు క్యారేజ్ ఉండాలన్నమాట. అట్లా ఇప్పుడు అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక్కోడు ఒక్కోడు చెబుతాడు కదా, అలా తీసుకోవద్దు. అక్కడ మీరు తీసుకున్న ఒక ఇరవై మందినో ఇరవై ఐదు మందినో అందరూ కామన్గా ఏమడుగుతున్నారు, అది చూడండి. దాన్ని బట్టి మీరు సెట్ చేసుకోండి. ఈరోజు మండే, మండే ఏం మెను, శుక్రవారం ఏం మెను, గురువారం ఏం మెను, అట్లా ఏదో ఒక ఆ రోజు మెను ఏం పెడుతున్నారు ఏంది అనేది చూసుకోండి. అలా నాన్ వెజ్ వాళ్ళు ఉంటారు, ఏం అడుగుతున్నారు ఏంటి అనేది దాన్ని బట్టి మీరు తయారు చేసుకోండి. ఒకడు మామూలు రొయ్యల కూర అడగొచ్చు, ఒకడు మటన్ అడగొచ్చు, చికెన్ అడగొచ్చు, అట్లా పీతల కూర అడగొచ్చు. కానీ ఇవన్నీ వారాలు సెట్ చేయండి. ఒక వారంలో ఒకటి ఉంటుంది, ఒక వారంలో ఒకటి ఉంటుంది అని సెట్ చేసుకోండి. ఇలా చేసుకొని మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు అనమాట. అది ఇంటి దగ్గర నుంచే ప్రారంభించవచ్చు. అవి కూడా క్యారేజీలు సెట్ చేయండి. క్యారేజీలు కొనుక్కోవాలి, మీరు పెట్టుబడి పెట్టి క్యారేజీలు కొనుక్కోవాలి ముందు. ఇంటింటికి బామ్మ చేతి వంట క్యారేజ్ మీ ఇంటికి వచ్చేస్తుంది అనే ఒక కాన్సెప్ట్ తీసుకురండి అనమాట. ఆ క్యారేజ్ మీద కూడా మీరు ఒక టైటిల్ లాగా తయారు చేయించేయచ్చు అనమాట. ఇట్లా బామ్మ చేతి వంట అనే టైప్లో తయారు చేయించండి. మీరు వాళ్ళ గుర్తుండిపోయేటట్టు చేయండి. అప్పుడు మీకు వాళ్ళు ఏంటంటే కంపల్సరీగా మీకు ఆర్డర్ ఇస్తారు. మీరు ఆర్డర్ని తీసుకొని ఒక ఇరవై ఐదు ఇల్లు మీకు సపోజ్ నేను ఓవర్ ఓవరాల్గా చెప్తున్నాను అనమాట. ఇరవై ఐదు ఇల్లు వెజ్ వచ్చినాయి, ఒక ఇరవై ఐదు ఇల్లు నాన్ వెజ్ వచ్చినాయి అనుకోండి. మొత్తం టోటల్ ఒక యాభై ఇల్లు వేసుకున్నాను అనుకోండి. ఇరవై ఐదు ఇల్లు నేను ఎస్టిమేషన్ చెప్తున్నా, మీరు గిట్టుబాటు అయ్యే రేట్లను బట్టి మీకు ఎంత గిట్టుబాటు అవుతాయో అన్నీ ఎస్టిమేషన్ వేసుకోండి. ఇది వంద రూపాయలు పెట్టారనుకోండి, సపోజ్ ఏది వెజ్ మీల్స్ వంద రూపాయలు పెట్టారనుకోండి, ఇరవై ఐదు వందలు వచ్చి రెండు వేల ఐదు వందలు. ఇంకా ఒక ఇరవై ఐదు ఇళ్ళు నాన్ వెజ్ వచ్చింది అనుకోండి, ఒక టూ హండ్రెడ్, అంటే వాళ్ళ ఐటమ్ని బట్టి టూ హండ్రెడా త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడా ఏదో మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. వేసుకొని టూ హండ్రెడ్ లెక్కన వేసుకున్నాం అనుకోండి, ఇరవై ఐదు రెండు ఐదు వేల రూపాయలు, అది ఐదు వేలు, ఇది ఒక రెండు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు. కానీ మీకు ఆ ఇరవై ఐదులో ఎక్కువ ఐటమ్స్ కోరొచ్చు వాళ్ళు. ఏది మీరు రకరకాలు ఉంటాయి కదా, ప్రాన్స్ అంటే, ఈ పీతలంటే, తర్వాత వచ్చి ఫిష్లో ఏదన్నా మంచి రకాలు ఇలాంటివి కోరినప్పుడు వాళ్ళకి ఎక్కువ డబ్బులు కూడా పడుతుంది. సో టోటల్గా మీరు వీళ్ళైతేమి వాళ్ళైతేమి, మీకు ఇంకా ఇంకోటి కూడా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు అక్కడిని మీరు తయారు చేసే చోటే మీరు ఈ విధంగా మా దగ్గర ఈ విధంగా కర్రీస్ అన్నీ ఉంటాయి, ఈ విధంగా చేస్తాం భోజనం అని చెప్తే మీకు అక్కడికి భోజనాలు పార్సిల్కి రావచ్చు, లేదా కర్రీస్కి రావచ్చు అనమాట. ఇట్లా సో టోటల్గా రోజు ఒక పదివేల రూపాయలు మీరు ఆదాయం సంపాదించవచ్చు. ఆదాయం అనకూడదు, ఒక పదివేల రూపాయలు ఆ వ్యాపారం చేస్తారు. పదివేలలో మీరు ఒకవేళ సపోజ్ కనీసం ఒక నాలుగు వేల రూపాయలు ఖర్చులు తీసేసినా, మనం అన్ని రకాల ఖర్చులు తీసేసినా ఆరు వేల రూపాయలు మీకు మార్జిన్ ఉంటుంది రోజుకి. రోజుకు ఆరు వేలు అంటే మీకు మూడు ఆరులు పద్దెనిమిది, లక్ష ఎనభై వేల రూపాయలు మీకు నెలకు ఉంటుంది అనమాట. ఇవన్నీ ఓవరాల్ ఎస్టిమేషనే ఫ్రెండ్స్.
మీరు భార్య భర్త ఇద్దరు కూర్చొని, ఎందుకు ఇద్దరు కూర్చోమంటున్నానంటే ఈ వంటల సంగతి ఈ వ్యవహారం అంతా ఏంటంటే వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది అనమాట. మీరు ఇద్దరు కూర్చొని దాన్ని ఒక ఎస్టిమేషన్ వేయండి. ఏది వెజిటేరియన్ ఐటమ్స్ అయితే మీకు ఏమిస్తారు, పప్పు, తాలింపు, సాంబారు, ఒక పచ్చడి, ఇలాంటివన్నీ వేస్తే ఎంత అవుతున్నాయి, దానికి ఎంత ఖర్చు అవుతుంది, అన్నీ ఒక ఎస్టిమేషన్ వేయండి. అలానే నాన్ వెజ్లో ఈ విధంగా ఏ ఏ ఐటమ్స్ ఎంత అవుతున్నాయి, ఏ ఖర్చు ఎంత అవుతుంది, మొత్తం టోటల్గా ఒక ఎస్టిమేషన్ వేసుకోండి. దానికి వాళ్ళకి భోజనం ఎంత ఇస్తున్నారు, ఒక పావుసేరు బియ్యమా లేకపోతే ఒక ఇంకా తక్కువ ఏది అయినా ఎంత ఇస్తున్నారు, ఒక మంచిగా భోజనం ఇవ్వండి వాళ్ళకి. భోజనము ఎక్కువ దానికి తగ్గ కూరలు అన్నీ ఇవ్వండి ఆ క్యారేజ్ తోటి. అసలు మన క్యారేజీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాలన్నమాట వాళ్ళు, ఆ టైప్లో చేయాలన్నమాట మీరు వాళ్ళని. అట్లా చేస్తే మీకు ఈ వ్యాపారం ఎక్సలెంట్గా జరుగుద్ది ఫ్రెండ్స్, మంచి లాభం తెచ్చిపెట్టుద్ది. నెలకి నేను వేసిన ఎస్టిమేషన్ లక్ష ఎనభై వేలు కాదు, ఒక రెండు లక్షల రూపాయల పైన సంపాదించినా మీకు డౌటే లేదు. ఎందువల్లంటే అయితే ఈయనేదో రెండు లక్షలు వస్తుంది అన్నాడు, మూడు లక్షలు వస్తుంది అన్నాడు అంటాడు. అట్లా నేను చెప్పంగానే మీకు లక్షలు రెండు మూడు వస్తాయనేది కాదు నేను అనేది. మీరు దానికి తగిన కృషి చేస్తే, కష్టపడితే, దాన్ని ఆ లెవెల్కి తీసుకురాగలిగితే మీకు నేను చెప్పిన డబ్బుల కన్నా ఎక్కువే వస్తాయి. కానీ ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే అన్ని రకాలుగా ఆలోచించుకొని, మీరు అన్ని రకాలుగా లెక్కలేసుకొని, ఎస్టిమేషన్ వేసుకొని, రుచికరంగా మీరు తయారు చేసి వాళ్ళని మెప్పించగలము అనుకుంటేనే ఈ వ్యాపారం ప్రారంభించండి. ఎక్సలెంట్గా జరుగుద్ది ఫ్రెండ్స్, మీకు అసలు డౌటే లేదు. పైగా మీకు వాళ్ళకి యాభై క్యారేజీలు మీరు సప్లై చేయడమే కాదు, మీకు సందు ఉండదు నాకు తెలిసినంతవరకు. ఇంటికాడికి వచ్చి కూరలు కొనేవాళ్ళు, అన్నం భోజనం క్యారేజీలు వాళ్ళు తీసుకొచ్చి పెట్టి పనేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కూడా సందు ఉండదు అనమాట. మీరు చేయడమే కాక ఇంకా నలుగురికి ఉపాధి కూడా కల్పించవచ్చు ఈ వ్యాపారంలో. బ్రహ్మాండంగా జరుగుద్ది ఈ వ్యాపారం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అడగండి, తెలియజేస్తాను. ఏదైనా కొత్త వ్యాపారాలు కావాలన్నా, ఏదన్నా పాత వ్యాపారాల్లోనే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ ద్వారా అడగండి, మీకు నేను ఒక వీడియో ద్వారా ఆయన ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వ్యాపారాలకు సంబంధించిన వీడియోలు కావాలంటే షేర్ చేయండి. ఆ లైక్ బటన్ మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ బటన్ కొట్టండి. మీరు లైకులు కొట్టడం లేదు, వేల వ్యూస్ వస్తున్నాయి, లైకులు మాత్రం తక్కువ వస్తున్నాయి. లైక్ బటన్ వదలబాకండి. Okay friends, bye.